నేనే నన్నే గెలికిండ్రు, నన్ను తెచ్చినా అంటే పైన ఉంది. ఇగో ప్రసాదం తెప్పించిండ్రు చూడు, మళ్ళా రాలే నన్ను. కొటేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
తిండి తినకపోయినా కడుపులో నీళ్లు తాగాలి, తిండి తినకపోయినా కడుపులో నీళ్లు తాగాలి.
ఏ జూనియర్, నాకు మందు కావాలి.
ఈ ఫ్రిడ్జ్ కొన్నదే మందు కోసం. ఇందులో ఏ
ఉంటే
గ్లాస్లో పోసుకున్నాడు, పందిలాగా తాగుతున్నాడు, పోసుకున్నాడు, పందిలాగా తాగుతున్నాడు.
ఆ బాబు ఈ బాబు ఏ బాబుతోనైనా పెట్టుకో, ఈ మందు బాబుతో పెట్టుకుంటే మాడిపోతావు.
వచ్చి బిల్లు కట్టాల్సి వస్తుందని అసలు లోపలికి కూడా రాలే.
ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందుంటే మొక్కలు కొట్టే పురుగుల మందు.
Welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటో తెలీదు, కానీ ఇవాళ పొద్దున్నే పది గంటలకి తాగుదామని పిలిచిండ్రు ఇద్దరు. అసలు ఎందుకో కూడా తెలీదు. సో తొందరగా వచ్చేసిన నేను కూడా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మామూలుగా ఉండదు.
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, దిగేదాకా లోకాలే పాలిస్తాం.
వీడు మెయిన్ క్యాండిడేట్ అన్నట్టు చూడు, బయట కూర్చున్నాడు మనిషి. ఈ దరిద్రుడు కావాలని బయట లోపల వచ్చి బిల్లు కట్టాల్సి వస్తుందని అసలు లోపలికి కూడా రాలే.
ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందుంటే మొక్కలు కొట్టే పురుగుల మందు వీడి నోట్లో కొడతా.
అంటే నేను అవలా రే, అది నా బండిరా. చూడు అసలు సిగ్గెందుకు రా తాగినప్పుడు లేని సిగ్గు ఇప్పుడు అంట, సిగ్గెందుకు రా తాగినప్పుడు లేని సిగ్గు ఇప్పుడు అంట.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పట్ట పగలు పది గంటలకు తాగేటోళ్ళు వీళ్ళే. అగో చూడు ఈయన సంసారి నోరు. Okay okay go directly go.
ఏదో మందు
Okay bro, నేనేమన్నా కాదంటున్నానా?
ఎవడన్నా చేత్తో ఫోన్ దింకపోగలడా ఆయన దాంట్లోనే? తన చేత్తో ఫోన్ దింకపోగలడా ఆయన దాంట్లోనే?
ట్రిపుల్ రైడింగ్ అసలు మామూలు. నా బండికే చలాన్ పడాలి, అన్నీ నాకే పడాలి. అదే సంఘ నాకే అంటే ఫస్ట్ ఉంటారు చూసినావా, వేస్ట్ వాళ్ళు అంతా ఇల్లే.
మేము ఒకటే క్లాస్, ఒకటే బెంచ్. ఆ మాటకొస్తే మందు కొడితే అందరం ఒకటే.
ఇగో పోవడం పోవడం.
నువ్వు నా లవడలు నా ఇంటికి
ఇగో ఇగో ఇంత పొద్దుగల ఎవ్వడు తాగడు అసలు.
ఏమా
నా కర్మ కొద్దీ తెచ్చినా అంటే పైన ఉంది. ఇగో ప్రసాదం తెప్పించిండ్రు చూడు, మళ్ళా రాలేనని.
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా తూర్పు దిక్కు.
నేనా వాడు అగో ఈ దరిద్రుడు, ఈ దరిద్రుడు నేనే. నన్నే గెలికిండ్రు, నన్నే గెలికిండ్రు. ఆ అది ఇప్పుడు చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు. ఏదో ఒకటి తప్ప నన్ను గెలికిండ్రు మధ్యలో. ఏదో వచ్చినాక మెల్లగా గెలుకుతారు ఇక. రారా. ఎవడు ఇవ్వాల్సిన పార్టీని ఎవడు ఇస్తున్నాడు నాకు ఏం అర్థం అయితలేదు.
కోపానికి బాధకి మందు స్నేహితులు.
ఇంత పొద్దు పొద్దున గైస్ చూడండి, ఈ ఫ్రిడ్జ్ కొన్నదే మందు కోసం. ఇందులో ఏ ఏముండదు మళ్ళీ, ఒక్క ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏముండవు, ఓన్లీ బీర్ల కోసమే ఒక ఫ్రిడ్జ్ కొన్నారంటే ఎంత. అయ్యో మీకు అన్ని బాటిల్స్ చూపిస్తా. ఇదిగో ఇదిగో ఎన్ని ఉంటాయి చూడండి. ఇగో ఇగో ఇక్కడ చూడండి, ఇది అబ్బా అబ్బా ఇట్లా అంటే ఇది చిన్న ఇంకా కొన్నే ఇట్లాంటి ఓ ఎన్ని కాటన్ల కిందికి పోయినాయో. ఇగో గ్లాసులు ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ గ్లాసులు అన్నీ, వోడ్కా కానీ బీర్ కానీ హార్డ్ కానీ. దేవుడా నన్ను చెడగొడుతున్నది వీళ్ళే గైస్. నన్ను నన్ను చెడగొడుతున్నది నువ్వేరా, నాకు తెలుసురా.
నేనెందుకు చెడగొడతా స్వామి నిన్ను?
కొటేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
తిండి తినకపోయినా కడుపులో నీళ్లు తాగాలి, తిండి తినకపోయినా కడుపులో నీళ్లు తాగాలి.
ఏ జూనియర్, నాకు మందు కావాలి.
ఏ నీళ్లు తాగాలి కానీ మందు తాగొద్దు.
అదే మరి దాన్నే మందు అంటారు. Wait ten minutes.
ఎందుకు
ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవుతుంది.
చెప్పు, మందు తాగుతున్నాను.
ఇంటర్వ్యూ పర్సన్కి మందు తాగుతుందని చెప్తావు. సరే కానీ ఆకలి అవుతుందన్నా.
మా డబ్బులు
అవుతుందన్నా. ఇప్పుడు ఎట్లా అంటావు?
నేను ఇక్కడ ఫిక్సా ఇవాళ నైట్ నా బర్త్డే సెలబ్రేషన్స్ ఈడనేనా? You me and dead body.
అసలు మంది ఎందుకు తాగుతారో తెలుసా సార్ మీకు?
ఎందుకు బాబు?
లవ్ ఫెయిల్ అయిందని ఒకడు, జాబ్ రాలేదని ఒకడు, ప్రమోషన్ రాలేదని ఒకడు, లేచిపోయిందని ఒకడు, పెళ్లి కాకొకడు,
లవ్ సక్సెస్ అయిందని ఒకడు, జాబ్ వచ్చిందని ఒకడు, ప్రమోషన్ వచ్చిందని ఒకడు, పెళ్ళం ఊరంటలేదని ఒకడు,
సంసారి ఒక చదరంగం. చూసారా? ముఖం చూడండి, ఇది చూడండి, ముందల మందు, ముఖమేమో సంసారి.
ఏయ్, నా ఇంట్లో నేను తాగుతా, నువ్వెవడరా అడగడానికి? నువ్వెవడరా? నా ఇంట్లో నేను తాగి డ్యాన్స్ చేస్తాను, నువ్వే.
ఎప్పుడైనా మందు తాగాలనిపిస్తే నా దగ్గరకు వచ్చి ఒక పెగ్గు రెండు పెగ్గులు అడుగు. ఒక పెగ్గు పోయండి సార్. ఇప్పుడు కాదురా, ఎప్పుడైనా. ఇప్పుడు నేను తాగుతాను. ఇప్పుడు కాదురా, ఎప్పుడైనా. ఇప్పుడు నేను తాగుతాను.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఎంత ఘోరం అంటే, నేనేదో ఫోన్లో వర్క్ చేసుకుంటున్నా, నా దాంట్లో ఇంతవరకు ఉంది. చూసిందో లేదో నా ఫోన్లో నేను వర్క్ చేసుకుంటుంటే గ్లాస్లో పోసుకున్నాడు, పందిలాగా తాగుతున్నాడు, పోసుకున్నాడు, పందిలాగా తాగుతున్నాడు.
ఆ బాబు ఈ బాబు ఏ బాబుతోనైనా పెట్టుకో, ఈ మందు బాబుతో పెట్టుకుంటే మాడిపోతావు.
గుర్తుపట్టనేమో అని మళ్ళా ఎడ్డి మొహం చూడండి, అసలు అది మొహమా? ఆ మొహం చూస్తే ఎవరైనా తాగేటోళ్ళు కూడా తా వీడు మంచా అనుకుంటారు. ఇంత అమాయకుని పట్టుకొని నువ్వు నిందిస్తున్నావు ఏమన్నా అంటే నన్ను తిడతారు ఇంకా. అయ్యో మొత్తం ఖాళీ. ఇది ఎప్పుడు అర్ధగంట ముందే అయిపోయింది కదరా, ఎందుకు ఎంత ఇంత ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చిందిరా? మాటలు రావు. గాయస్, మీ గ్యాంగ్లో కూడా ఓ దరిద్రుడు ఉంటాడు ఇట్లాంటి వాడు. అదో మళ్ళా స్టఫ్ ఉండదు దాంట్లోకి, ఏముండదు, పోతూనే ఉంటుంది లోపలికి. లోపలికి పోతూనే ఉంటుంది. ఎట్లా గైస్ ఇట్లుంటోళ్ళని ఎట్లా మార్చాలి? ఓ ఇట్లా అంటాడు, ఇంకోడు ఉంటాడు, ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే ఉంటాడు. ఇక వీళ్ళ అంటాడు, పక్కలది ఎప్పుడు దొబ్బుదామని చూస్తాడు. నాలంటి అమాయకుడే.
అదే అదే కొడుస్తుంది ఇక, అదొకటే తక్కువ నాకు.
ఇది మందు అనుకున్నారు, మందు కాదు నీళ్ళు.
మరి ఇది
ఇది కూడా నీళ్ళే. ఇందులో మందు ఎస్, ఫిల్టర్ నీళ్ళు,
ఉంటాయా? ఏం కలర్ అది? ఫిల్టర్ నీళ్ళు,
సినిమా యాక్టర్లు తాగే నీళ్ళు అది.
ఓ ఇప్పుడు నో
మంచి గ్లామర్ వస్తుంది ఈ రిపుక్క
గ్లామర్ వస్తుందా? ఎటువంటి గ్లామర్ వస్తుంది?
మంచి స్కిన్ మంచిగా గ్లో అవుతుంది.
ఫిల్టర్ వాటర్ అంట.
ఎస్,
ఇంకో మరి దీని దగ్గర ఇదేందో మరి,
దాన్ని వాటర్ అంటారు ఎర్రిపుక్క.
ఓహో గ్రీన్ వాటరా?
ఎస్, ఎల్లో వాటర్
ఉండాలి బాయ్స్, ఇట్లాంటి వాడు ఉండాలి. దరిద్రుడు ఒక్కడు. చూడండి యాక్టింగ్ చూడండి మళ్ళా అది. అమ్మ సినిమాలకు పంపిస్తే అందరినీ మించిపోతాడు, అందరినీ మించిపోతాడు.
మా అంటే వేరే.